రైలు ప్రయాణికులకు రైలు ప్రయాణికులకు అయితే శుభవార్త అయితే రావడం జరిగింది. వంద రైల్వే స్టేషన్లో స్విగ్గీ ఫుడ్ డెలివరీ సేవలు అయితే ప్రారంభించడం అయితే జరిగిందనమాట. రైల్వే శాఖ ప్రముఖ ఫుడ్ డెలివరీ ప్లాట్ఫామ్ స్విగ్గీ రైల్లో ఆహారాన్ని అందించే సదుపాయాన్ని మరిన్ని స్టేషన్లకు విస్తరించింది. ఐఆర్సిటీసీతో కలిసి ఇప్పటికే పలు చోట్ల ఈ సేవలు అందిస్తున్నట్లు విషయం తెలిసిందే. తాజాగా ఈ సంఖ్యను ఇరవై రాష్ట్రాల పరిధిలోని వంద స్టేషన్లకు విస్తరించింది. రానున్న రోజుల్లో మరిన్ని చోట్ల ఈ సదుపాయాన్ని అందుబాటులోకి అయితే తెస్తామని కంపెనీ ఒక ప్రకటనలో తెలిపిందనమాట. భారత సంస్కృతిలో రైల్వే ప్రయాణం అంతర్భాగం. ప్రయాణం సౌకర్యవంతం కావడంతో ఆహారం తప్పనిసరి. ఇందులో భాగంగానే ప్రయాణికులకు ఆహారాన్ని అందించేందుకు వంద స్టేషన్ల సేవలు అంది విస్తరించిందని Swiggy food marketing place vice president అయితే తెలిపారు. రైల్వే ప్రయాణికులకు ఆహార పదార్థాలు అందించేందుకు ఐఆర్సీటీసీతో కలిసి రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో స్విగ్గీ ఒప్పందం కుదుర్చుకుంది. తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన పాయింట్లో ఫుడ్ డెలివరీ చేస్తుందన్నమాట. మరో ఫుడ్ డెలివరీ ప్లాట్ఫామ్ జొమాటో కూడా ఇదే తరహా సేవలను రైల్వే స్టేషన్లు అందిస్తుంది. ప్రస్తుతం ఈ రెండు ఫుడ్ డెలివరీ ప్లాట్ఫామ్లు కలిసి రోజుకు సుమారు లక్షకు పైగా ఆర్డర్లు అయితే వస్తున్నాయి. అయితే తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఏపీ, తెలంగాణ మనం చూసుకున్నట్లయితే మనకి మ్యాక్సిమం పెద్ద స్టేషన్లు అన్నిటిలో కూడా ఈ సేవలు అయితే ఇప్పుడు వీరైతే అమలు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఇప్పుడు పెంచిన వాటిలో తెలుగు రాష్ట్రాల నుంచి అయితే మనకి అన్ని సిటీల్లోనైతే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.